ధ్యానము అంటే మనసు కలిగిన శాంతి అని. అయ్యో గురువు గారు ఉండగా నేను చూడలేకపోయాను అంటున్నావు, అది నీ మనసు చెప్పిన మాట. ఇప్పుడు నువ్వు చూస్తున్నది గురువు గారు అన్న విషయం నీ మనసు గుర్తిస్తే చాలు. లోకి వస్తే అది మనసుదేముందండి, మనసుది థర్డ్ గ్రేడ్. మనసుకు ఎప్పుడూ కానీ తెలియట్లా, ఎరుకకి ఎప్పుడూ తెలిసింది. ఏం పేరు పెడతారు చెప్పండి? ఎరుక ఏ ధ్యానం అయితే త్రివిధావస్థల్లో ఎరుకే ఉంటే దానికి ఏం పేరు పెడతారు? ధ్యానము అని పెట్టరు, శాంతి. ఇంకా అద్భుతంగా ఉంది కదా ఆ అనుభవం. జాగృతంలో నేనుండి అనుభవించి దుఃఖంతో అశాంతితో, ఎరుకు ఉండి అశాంతితో ఉన్నదానికంటే ఎరుకు లేని శాంతి ఎంత గొప్పగా ఉంది. ఇది ఎరగితే చాలదా? ధ్యానము అంటే ఆలోచనలు ఆపటము, ఒక ఆలోచనతో ఉండటము, ఆలోచనలు లేకుండా ఉండటము కాదు. ఇవన్నీ ఉన్నా లేకపోయినా కొనసాగుతున్నా కూడా శాంతి అంటే అర్థమైతే, వర్తమానము అనే ధ్యానాన్ని మనసు బుద్ధి వెతికే ప్రయత్నం చేస్తే ఆ క్షణంలో ఉండే నేను లేని స్థితిని మళ్ళీ ఇంద్రియ ప్రక్రియలో పెట్టారు. ఇక మీకు ఎప్పటికీ ధ్యానం అనే అందము ఆనందము అనుభవంలోకి రాదు. ఇది తెలిస్తే చాలు, అయిపోయింది, పూర్తి అయిపోయింది.